హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ మిత్రులందరికీ కొన్ని ఖచ్చితమైన విషయాలు మాట్లాడాల్సిన పరిస్థితిలో చేస్తున్నటువంటి వీడియో. సో వాల్పేపర్ చూసారా? ఇప్పటివరకు మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, DSC ఇలాంటి తెలంగాణలో జరుగుతున్న పరీక్షల్లో కొంత స్పష్టత లేకపోవటం వలన, అలాగే ప్రభుత్వం హడావిడిగా డేట్లు ప్రకటించడం వలన, అంటే అన్నిటి కాదండి, DSC లాంటి పరీక్షకు మాత్రమే అభ్యర్థులు చాలా ఒత్తిడికి గురవుతున్నారు. ఆ ఒత్తిడికి గురయ్యి ఇదిగో ఈ మాదిరిగా బ్యాటరీ డిశ్చార్జ్ అయినట్టుగా ప్రిపరేషన్ నుంచి డిశ్చార్జ్ అయిపోయారు చాలామంది. ఓకే, సో ప్రధానంగా నిరుద్యోగ సంఘాలు వాయిదాల కోసం, ఇతరత్ర అంశాల కోసం పోరాటం చేస్తున్నాయి. అదే సందర్భంలో నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఒక విధాన ప్రకటనలాగా చేశారు పరీక్షలకు సంబంధించి. దాన్ని మనం అర్థం చేసుకుంటే మరలా మనం ఎనర్జీ పొంది, ఇదిగో ఇక్కడ చూస్తున్నట్టుగా ఎనర్జీ పొంది మరలా ఉద్యోగాన్ని పొందే అవకాశాలని మెరుగుపరుచుకుంటాం. అంటే డిశ్చార్జ్ నుంచి ఇప్పుడు ఎనర్జీకి వెళ్ళేందుకు ముఖ్యమైనటువంటి అప్డేట్స్ గురించి ఈ వీడియోలో మాట్లాడతాను. సో ఇప్పుడు గ్రూప్ 2 ముందుగా షెడ్యూల్ ప్రకారం August 7th and 8th ఉన్నాయి. అలాగే గ్రూప్ 1 October 21, అలాగే గ్రూప్ 3 నవంబర్లో ఉంది. ఇప్పుడు వచ్చిన మొదటి సమస్య ఏంటంటే DSC పరీక్షకి గ్రూప్ 2కి మధ్య పెద్ద తేడా లేదని, దానివల్ల మేము అనేక అవకాశాలను కోల్పోతున్నామనేది కొంతమంది అభిప్రాయం. సో ఆ రెండు పరీక్షలకు సంబంధించి ఒక పరిశీలన చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అందువల్ల గ్రూప్ 2 మారుతుందా, DSC మారుతుందా అనేది ఒక క్లారిటీ లేదు. బట్ నాకున్న అభిప్రాయం ప్రకారం గ్రూప్ 2 కొద్దిగా మారిస్తే ఒక నెల మార్చే అవకాశం ఉంది, అభిప్రాయము అన్నాను. ఎందుకంటే దాని మీద ఎటువంటి విధానపరమైన ఇన్ఫర్మేషన్ లేదు. కానీ అంచనా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలించమన్నారు కాబట్టి అధికారులు పరిశీలిస్తే DSC యథాతథంగానే జరుపుతూ ఒక్క నెల పాటు దాన్ని వాయిదా వేయచ్చు, ఆప్షన్ 1. లేదు అంటే గ్రూప్ 2ని యథాతథంగా జరుపుతూ గ్రూప్ 2 అనంతరం DSC పరీక్ష. అప్పుడు ఏమవుతుందంటే గ్రూప్ 2కి ముందు నుంచి ఇచ్చిన సమయం ఉంది, DSCకి తగ్గిన సమయాన్ని మేకప్ చేసుకుంటూ అటు గ్రూప్ 1కి గ్రూప్ 2కి మధ్యలో it may be in the month of September అవ్వచ్చు. అంటే ఈ రెండు కొద్దిగా అటుదిటు కానీ ఇటుదటు కానీ జరిగే ఏదో ఒక విషయానికి మాత్రం అవకాశం కనిపిస్తుంది, బట్ not sure. ఇప్పటివరకు అయితే అధికారయుతంగా ఎటువంటి సమాచారాన్ని ఇవ్వలేదు. ఓకే, బట్ అంచనా. ఇక లేదు యథాతథంగా జరిగిందనుకోండి, PLAN C యథాతథంగా జరిగిందనుకోండి, అంటే ముందుగా ప్రకటించిన DSC తేదీలు, గ్రూప్ 2 తేదీలు, గ్రూప్ 1, గ్రూప్ 3 జరిగిందనుకోండి, అలాంటి పరిస్థితుల్లో కూడా మనం పోటీ పడేందుకు సిద్ధంగా ఉండాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, టైం అనేది ముందు నుంచి సద్వినియోగం చేసుకున్న వాళ్ళు తప్పిస్తే తరువాత ఉన్నవాళ్ళు, ఇలా సమయం కోరుకుంటూ ఉన్నవాళ్ళు అందరి మధ్య ఒకే స్థాయి పోటీ ఉంటుంది. కాబట్టి ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే DSC రాయాల్సిందే, గ్రూప్ 2 రాయాల్సిందే, గ్రూప్ 1, 3 కూడా అటెండ్ అవ్వాల్సిందే. దాంట్లో ఎలాంటి మార్పు ఉండకపోవచ్చు. కాబట్టి నేను ఇక్కడ 3 ఆప్షన్ చెప్పాను. గ్రూప్ 2 డిఎస్సిలకు సంబంధించి PLAN ఏలో గ్రూప్ 2 పరీక్ష నెలకు వాయిదా వేయటం, PLAN below DSC పరీక్ష గ్రూప్ 2కి గ్రూప్ 1కి మధ్యలో పెట్టడం, PLAN సిలో అసలు ఏం మార్పు లేకుండా యథాతథంగా జరగటం. ఏదైనా కానీ నేను ఎప్పుడు చెప్పే క్యాప్షన్ ఒకటే, చదవాల్సింది మీరే, పరీక్ష రాయాల్సింది మీరే. అటువంటప్పుడు ఎప్పటికప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ వెళ్ళాలి. ఇక అనదర్ పాయింట్, ఇప్పుడు ఇది డేట్స్ అయిపోయింది. మరో పాయింట్ ఏంటంటే గ్రూప్ 1లో 1:100 నిష్పత్తి తీయాలి అనేది ఒక డిమాండ్. సో దానికి సంబంధించినంత వరకు కూడా అధికారుల సమాచారం మేరకు, ముఖ్యమంత్రి అభిప్రాయం మేరకు కూడా నోటిఫికేషన్లో ఇచ్చిన ఏ తేదీని మార్చినా, ఏ రూల్ని మార్చినా ఖచ్చితంగా కోర్టు కేసులు అవుతాయి. అందులోని ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా చెప్పాలంటే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షాలు ఎప్పటికప్పుడు నిరుద్యోగుల ఆశలను పెంచుతాయి, అసంతృప్తిని పెంచుతాయి. ఎందుకంటే తద్వారా వాళ్ళందరినీ తమ వైపు తిప్పుకోవాలని. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు నేను అబ్జర్వ్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావచ్చు, లేదా నిరుద్యోగుల ఆశలు ఆశయాలకు దగ్గరగా కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మద్దతు అనేది రాజకీయ రూపాన్ని దాల్చుకుంది. అందువలన ఖచ్చితంగా మరలా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ పరీక్షలను సకాలంలో నిర్వహిస్తామని చెప్పి చాలా వరకు కోర్టు లిటిగేషన్స్ అని పక్కన పెడుతూ తీసుకెళ్లారు, అందులో సందేహమే లేదు. ఇటువంటి నేపథ్యంలో 1:50 నిష్పత్తిని 1:100కి పెంచితే ఖచ్చితంగా కొన్ని కోర్టు కేసుల్లో పెంచినప్పుడు ఎక్కువ మంది అభ్యర్థుల సంఖ్యను పెంచితే అంతకుముందు ప్రతిభావంతులైన వాళ్ళు లేదా అంతకుముందు ఉన్న నిష్పత్తి ప్రకారం ఉన్న వాళ్ళు అవకాశాలు తగ్గుతాయి. కాబట్టి ఇది రూల్ ఆఫ్ లాకి వ్యతిరేకం, అలాగే సమానత్వానికి వ్యతిరేకమని సుప్రీంకోర్టుతో సహా అనేక తీర్పులు ఇచ్చాయి. అందువల్ల పొరపాటున పెంచితే 1:100కి ఖచ్చితంగా మరలా రాజకీయ ప్రేరేపితమైన కోర్టు కేసులు వస్తాయి. చూడండి మిత్రులారా, తెలంగాణలో నోటిఫికేషన్లు ఎలాంటి పరిస్థితిలో ఉంటున్నాయి. ఎప్పుడో 3 ఏళ్ల నాడు అబ్బా 500 నోటిఫికేషన్తో గ్రూప్ 1 అంటే అందరూ ఉన్న ఆర్థికాన్ని బలాన్ని అన్నిటినీ సర్దుకుని వచ్చి ప్రిపరేషన్ మొదలెట్టారు. నేను చూస్తుండగా చాలామంది అటు కుటుంబ ఒత్తిళ్ళు, ఆర్థిక ఒత్తిళ్ళు తట్టుకోలేక గ్రూప్ 1 డ్రాప్ అయిపోయారు, ఉద్యోగాల్లో చేరిపోయారు. సో ఇలాంటి సంక్లిష్ట పరిస్థితి ఉండటం వలన నిజంగా కష్టపడే అభ్యర్థులకి అవకాశం లేదు.
అందువల్ల 1:50 1:100 అంటే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తే 1:100 కాదు 1:200 కూడా ఇచ్చుకోవచ్చు, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ మళ్ళీ నోటిఫికేషన్ ఖాళీ చేస్తే, క్యాన్సిల్ చేస్తే ఇప్పటికే 2 సార్లు ప్రిలిమ్స్ రాశారు, మూడోసారి మరలా ఇంకోసారి రాస్తారా? అది ముఖ్యమంత్రి అడుగుతున్న ప్రశ్న, ఇవి నాయి కాదు. మళ్ళా చెప్పాం కదా, సోషల్ మీడియా పిచ్చోడి చేతిలో రాయి, ఎవడు ఏ లోతు బాధలు లేకుండా కింద కామెంట్ చేస్తారు. కాబట్టి నాకున్న అంచనా ప్రకారం దాదాపుగా 1:50 నిష్పత్తికే ప్రిలిమినరీ, గ్రూప్ 1 ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి ఎంపిక జరిగే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇది ఒకటి క్లియర్. ఇక గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి ప్రిపరేషన్ సంబంధించి నేను మరో వీడియో దీని తర్వాత చేస్తాను, అది ఫాలో అవ్వండి. ఈ మెయిన్స్ అక్టోబర్ 21 నుంచి యథాతథంగా జరిగే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. అందుకనే ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, అరే బాబు మమ్మల్ని ఈ ఎగ్జామ్స్ కంప్లీట్ చేయనియండి, క్యాలెండర్ ఇస్తాం, రేపు బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నా, బడ్జెట్ సెషన్లోనే క్యాలెండర్ ఇవ్వబోతున్నాం, ఆ క్యాలెండర్ ద్వారా మీకు ఒక ప్రణాళికాయుతంగా చదివేందుకు అవకాశాలు ఉంటాయి. ఇప్పుడున్న దాంట్లో మీరు కోరుతున్న మార్పులు తీసుకురావాలంటే లీగల్ సమస్యలు చాలా వస్తాయని చెప్తున్నారు. నా బోటి వాడికి కూడా అది తెలుసు. అందుకే నేను చెప్తుంది, ఇప్పుడు మరలా ఎగ్జామ్స్ క్యాన్సిల్ అంటే మరలా ఎన్ని విషయాలు వస్తాయో ఎవరికి తెలియదు. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పరిణామాల్లో ప్రభుత్వ తప్పులు ఎంతైతే ఉంటాయో రాజకీయ పార్టీల తప్పులు కూడా అంతే ఉన్నాయి. వీళ్ళు వాళ్ళు కోర్టు కేసులు వేయించటం, ఇదిగో పోటీ పరీక్షలు నిర్వహించలేకపోయారు. ఎందుకంటే నేను గమనిస్తున్నాను కదా, అటు ఆంధ్రాలైనా ఇటు తెలంగాణలైనా నిరుద్యోగుల్లో అసంతృప్తి కలిగితే ప్రభుత్వాలు మారిపోతాయని అర్థమవుతుంది. మొన్న తెలంగాణ ఎలక్షన్లో నిరుద్యోగులు బలంగా పనిచేశారు, అలాగే ఆంధ్ర ఎలక్షన్లో అసలు అద్భుతంగా పనిచేశారు. ఫలితం ఏంటి అంటే ప్రభుత్వాలు మారిపోయినాయి. అయితే ఈ రాజకీయ పార్టీలు ఆడే గేమ్లో నిరుద్యోగులైన మీరు బలిపశువులుగా మారద్దు. మీ పని మీరు చదువుకోవటం, వచ్చిన నోటిఫికేషన్ అంటే అన్యాయాలు జరిగితే ప్రశ్నించొద్దని నేను చెప్పట్లేదు, ప్రశ్నించండి. కానీ ఇలా కోర్టులకు వెళ్ళటం, వాయిదాల మీద వాయిదాలు వేయటంతో చాలామంది విపరీతమైన నిరాశకు గురవుతున్నారు, అసంతృప్తికి గురవుతున్నారు. దాని పర్యవసానం వాళ్ళ యొక్క జీవితాలు సెటిల్ కావటం లేదు. వాళ్ళలో మీరు కూడా ఒకళ్ళే. కాబట్టి నేను ఇటు ఉద్యమాలు చేయమనో చేయొద్దనో నేను మాట్లాడను. బట్ ఉన్న సిచ్యువేషన్ మనం అనలైజ్ చేసుకుంటే మీరు ఇప్పుడున్న దాన్ని మళ్ళా క్యాన్సిల్ చేసుకోవాలో అనుకునేది అవివేకం. అలా అని పెంచితే వచ్చే కోర్టు కేసులతో అసలుకే మోసం రావచ్చు. మీకు గుర్తుంది కదా, బయోమెట్రిక్స్ పెట్టలేదనే ఏకంగా గ్రూప్ 1 ప్రిలిమినరీ క్యాన్సిల్ అయిపోయింది.
అసలు మెయిన్స్ ప్రిపేర్ అవ్వాలంటే ఎంత అప్డేషన్స్ కావాల్సి వస్తుందంటే చాలా ఇసిగిపోతున్నారు. ఇప్పటికీ నా దగ్గర ఇంకా చాలామంది మెంబర్స్ చదువుకుంటున్నారు. వాళ్ళందరిని చూస్తుంటే మనకే జాలేస్తుంది, బాధ కలుగుతుంది. అలాగే గ్రూప్ 2 లాంటి సబ్జెక్టులు. కాబట్టి ఏదేమైనా కొంత పరిపక్వత అనేది వ్యవస్థలో రావాలి, విద్యార్థుల్లో రావాలి, రాజకీయ నాయకుల్లో రావాలి. అందరిలో వచ్చినప్పుడే రేపు రాబోయే సమస్యలను అధిగమించగలుగుతాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. కాబట్టి నేను చెప్పేది కొంచెం నిజం చేదుగానే ఉంటుంది. ఓకే, కాబట్టి ఈ గ్రూప్ 1కి సంబంధించి 1:50 నిష్పత్తిలో మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. దాన్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి అని మొన్న ఈ మధ్యన ఈనాడులో పబ్లిష్ చేసిన ఆర్టికల్ ఆధారంగా మరో వీడియో చేస్తాను, అది కూడా చూడండి. ఇక డిఎస్సి గ్రూప్ 2లో మీకు రెండిట్లోనూ పట్టు దొరకకపోతే ఏదో ఒక దాని మీద దృష్టి పెట్టుకోండి. రెండిటితోనూ డేట్లు మారకపోతే వెళ్తే రెండిటికి మోసపోయే అవకాశం చాలా ఉంటుంది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇవి ఇప్పటికి తెలంగాణకు ఉన్నటువంటి updates. So get ready, all the best.